Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ కన్నప్ప కాదు దొంగప్ప అంట. ఎవడా మాట అన్నది, ఎన్నేసి గుండేసికాయలు ఆడికి అంటారా? పదండి అయితే మ్యాటర్లోకి. మనకు తెలుసు కదా, పెదరాయుడు mohan babu క్రమశిక్షణ ఎక్కువయ్యి మంచు బ్రదర్స్ రోడ్డు మీద పడి ఆస్తుల కోసం కొట్టేసుకుంటున్నారని. అలా ఇలా కాదు, లిటరల్గా గల్లీ ఫైట్ అన్నమాట. మనోజ్ అన్నయ్య లేని టైంలో జనరేటర్లో షుగర్ మిక్స్ చేయడం, కరెంట్ కట్ చేయడం, వాటర్ కూడా కట్ చేయడం లాంటి శిల్పి పనులు మాత్రమే కాకుండా మనోజ్ అన్నయ్య రూమ్లోని వస్తువులను, వాళ్ళ పిల్లకాయల టాయ్స్ని సైతం డ్యామేజ్ చేయడం, మనోజ్ అన్నయ్య ఇంకా వాళ్ళ వైఫ్ కార్లను ఎత్తుకుపోయి ఎక్కడో పడేయడం లాంటి నాస్టీ థింగ్స్ కూడా ప్రెసిడెంట్ విష్ణు అన్నయ్య చేశాడని స్వయంగా మనోజ్ అన్నయ్యనే మీడియా ముఖంగా చెప్పిన విషయం మనందరికీ విదితమే. ఈ దారుణాలను కవర్ చేయడానికి వెళ్ళిన మీడియా మిత్రులపైన మన లెజెండరీ mohan babu అంకుల్ ఎలా కుంఫు కరాటే చేశాడో కూడా మనం టీవీ ఛానల్స్లో చూసాం. దీనంతటికీ కారణం ఆస్తి గొడవలు అని ఫిల్మ్ నగర్ వాసులు చెప్పుకుంటున్నారు. మనోజ్ అన్నయ్యని మోసం చేసేసి ఎట్టాగైనా ఆస్తి మొత్తం లాగేసుకోవాలని ప్రెసిడెంట్ విష్ణు అన్నయ్య పథక రచన చేస్తున్నాడని దాని సారాంశం. సరేలే, అవన్నీ కూడా పోలీసు వారు ఇంకా కోర్టులు తెలుస్తాయి. కానీ ఇక్కడ సోషల్ మీడియాలో అన్నదమ్ములు భలేగా కొట్టేసుకుంటున్నారు. మొన్న ఆ మధ్య మనోజ్ అన్నయ్యని ఉద్దేశిస్తూ కుక్క డైలాగ్ చెప్పాడు విష్ణు అన్నయ్య. దానికి రెస్పాన్స్గా విష్ణు అన్నయ్య కన్నప్పని కామెడీ కన్నప్పని చేసేసాడు మనోజ్ అన్నయ్య. ఇక ఆ తర్వాత కన్నప్ప రిలీజ్ డేట్కే తన భైరవ సైన్మాని వదులుతా అని చెప్పడంతో బిత్తరపోయిన విష్ణు అన్నయ్య నిరవధికంగా తన ఫ్యాన్ వరల్డ్ కన్నప్పని పోస్ట్ ఫోన్ చేసుకున్నాడు. ఈ మొక్క కూడా మీడియా ముఖంగా మనోజ్ అన్నయ్య అని చెప్పిన విషయం మనకు విదితమే. ఇక ఇప్పుడు కొత్త రిలీజింగ్ డేట్ ఫర్ కన్నప్ప అని ఒక పోస్ట్ పెట్టాడు విష్ణు అన్నయ్య. ఆ పోస్ట్ ఎంత ఇమ్మెచ్యూర్డ్గా ఉందంటే 5వ తరగతి పిల్లాడికి ల్యాప్టాప్ ఇచ్చి రాయమన్నా కూడా ఇంతకంటా బాగా రాసేవాడు తప్పులు లేకుండా. మరి అంతే కదా, మీరే చూడండి, మార్క్ your calendars అంటూ జూలై 17th అని పెట్టి మళ్ళీ దానికి కొనసాగింపుగా hitting the big screens on June 27th అని పెట్టిన విష్ణు అన్నయ్య పరిపక్వతను ఎంత పొగిడినా తక్కువే. దీన్నే మనోజ్ అన్నయ్య ఒడిసి పట్టేసి కామెడీ చేసేసాడు సోషల్ మీడియాలో. అంతేకాకుండా కన్నప్పను కాస్త దొంగప్పను చేసేసి ఒక గజదొంగ కార్టూన్ ఫోటాయి కూడా పెట్టేశాడు. అంతేకాకుండా 100 క్రోర్ బడ్జెట్ అని చెప్తూ అందులో 80% కమిషన్ దొబ్బేశాడు అనే నిప్పు లాంటి నిజాన్ని కూడా చెప్పాడు. అంటే mohan babu అంకుల్కి తెలియకుండా 80 కోట్లు విష్ణు అన్నయ్య నొక్కేశాడనే కదా అర్థం. అసలు సిచ్యువేషన్స్ వస్తూ ఉంటే కన్నప్పకి సోషల్ మీడియా ట్రోలర్స్ అవసరం లేదు, మన మనోజ్ అన్నయ్య ఒక్కడే చాలు రిలీజ్ అయ్యాక సీల్చి సండాడ్డానికి అని ఆతృతగా ఎదురు చూస్తున్నారు మన ట్రేడ్ పండితులు సైతం.
చిన్న చిన్న యూట్యూబర్స్ తనని ట్రోలింగ్ చేస్తున్నారు అని బెదిరించిన విష్ణు అన్నయ్యని ఇప్పుడు ఆయన తమ్ములంగారే పబ్లిక్గా ట్రోలింగ్ చేస్తుండడం చూస్తే కర్మ సిద్ధాంతం యొక్క గొప్పతనం తెలుస్తోంది అని నొక్కి వక్కానిస్తున్నారు మన సినిమా మేధావులు సైతం. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.